బియ్యంతో భోజనం చేస్తున్నారు. నా దళిత వర్గాలు, నా అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు, నిరుపేదలంతా కూడా మరి పౌష్టికమైనటువంటి ఆహారం తినాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. ముఖ్యంగా గమనించాలి సోదరులారా మీరంతా కూడా. ముఖ్యంగా మహిళలకు మరి అందమైన చీరలు, మొన్నటికి మొన్న 6 గజాల చీరలు, దొరసానుల బిడ్డలు ఏ రకమైన చీరలు కడతారో మా పేదలు కూడా ఆ రకమైన చీరలు కట్టాలని చెప్పి మరి రేవంత్ రెడ్డి సారథ్యంలో 6 గజాల చీరను మనందరికీ కూడా పంపించి కోటి మంది మహిళలకు చీరలు అందించాలనేటువంటి ఒక సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. అదే విధంగా మరి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అనేక మంది మహిళలకు వాళ్ళ మహిళా సాధికారత కూడా చేపడుతూ ఉన్నది. దాని అనేక మంది మహిళలు మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని మనమంతా కూడా ఉపయోగించుకుంటున్న సందర్భం. అదే విధంగా మరి కోట్లాది రూపాయలు మహిళా సంఘాలకు రుణాలు కేటాయించి, పెట్రోల్ బంకులు కేటాయించి మహిళలను పెట్రోల్ బంకులకు యజమానులు చేసిన ప్రభుత్వం ఏంటంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మీరంతా కూడా గమనించాలి సోదరులారా. మహిళా సోదరులు, ముఖ్యంగా మహిళలను ఈ విధంగా ముందుకు తీసుకుపోవడానికి ప్రభుత్వం కంకణం కట్టుకున్నాం అనేది కాబట్టి మీరంతా కూడా పెద్ద మనసుతోని ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి అదే విధంగా మరి అమ్మ ఈ ఇంత వయసులో కూడా ఈ గ్రామానికి సేవ చేస్తామని చెప్పి రావడం మన అదృష్టం. ఆ తల్లిని మనమంతా కూడా ఆదరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో అనేక మంది ఎవరికైనా పోటీ చేసే అధికారం ఉంది. ఇది ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం కాబట్టి ఎవరిని మనం వ్యతిరేకిస్తలేము. కానీ మరి మన ఓటును అమ్ముకోకూడదు. అనేక మంది దళారులు తయారయ్యే వాళ్ళు మన గ్రామాలకు వస్తూ ఉంటారు. ఈ ఓట్ల సమయంలో ఈ ఓట్ల పండుగ కేవలం 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ సమయంలోనే అనేక మంది మన గుమ్మం ముందుకు వస్తారు, మన ఇంటి ముందుకు వస్తారు. వరుసగాని వరుసలు కలిపి మన ఓట్లతోని మన ఓటును ఎట్లా మరి ఓట్లను ఎట్లా దండుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ బూటకమైనటువంటి మాటలను మీరు నమ్మకూడదు. మనకు ఎవరైతే మరి పనులు చేస్తారో, ఎవరైతే మన పనులకు మరి పట్టం కడతారో అట్లాంటి వ్యక్తులకు మనం పట్టం కడితే మన గ్రామం ప్రగతి పథంలో నడవడానికి అవకాశం ఉంటుంది, మన గ్రామం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు బీర్ల ఐలన్న గారి సారథ్యంలో ఈ గ్రామాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవడానికి మన నరేష్ గారు ఉన్నారు. నరేష్ ముఖ్యంగా బీర్ల ఐలన్న గారికి అత్యంత నమ్మకమైనటువంటి సన్నిహితుడు, ముఖ్యమైనటువంటి అనుచరుడు. కాబట్టి నరేష్ తల్లిని మీరంతా కూడా ఆశీర్వదించాలి. అప్పుడే ఈ గ్రామం ప్రగతి పథంలో ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో అనేకమైనటువంటి పండుగలు, మరి పోచమ్మ పండుగ కావచ్చు, మరి బీరప్ప పండుగ కావచ్చు, అనేక వాటికి కూడా బీరప్ప కూడా వీరప్ప గుడికి అనేక రకాలుగా మాట ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ ఎమ్మెల్యే గారు ఇచ్చారు కాబట్టి మనమంతా కూడా ఆ ఎమ్మెల్యే గారి సహకారంతో మనమంతా కూడా ఈ గ్రామాన్ని ముందుకు తీసుకుపోదామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా సోదరుడు మన పాండు కూడా ముఖ్యంగా బీసీ యువకుడు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, అనేక రకాలుగా ఒక జర్నలిస్ట్గా ఒక అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి. కాబట్టి అట్లాంటి వ్యక్తి కూడా మీరు ఉప సర్పంచ్ కూడా అవకాశం ఇవ్వాలి. మంచి యువకుడు, దమ్మున్నటువంటి నాయకుడు. అట్లాంటి యువతరానికి మనం బాధ్యతలు అప్పగిస్తే రాబోయే కాలంలో ఈ గ్రామం అభివృద్ధి పథంలో ముందుకు నడవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరు అనేక రకాలుగా డబ్బుతోనో అనేక ప్రలోభాలకు గురి చేయడానికి మన ముందుకు వస్తారు. అటువంటి వాళ్ళు ఎవరు ఇచ్చినా డబ్బు తీసుకోండి, కానీ మనకు పనిచేసే నాయకుడు ఎవరు, ఎవరి వల్ల మనకు ప్రయోజనం చేస్తుంది? మన బీర్లైన ఇవాళ అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అనేక కోట్లాది రూపాయలు వెచ్చించి ఇవాళ మన ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడవడానికి ముందుకు వస్తా ఉన్నాడు. కాబట్టి అనేక మంది దశాబ్ద కాలంగా చూసాం, ఏనాడన్నా మన గూడానికి వచ్చిరా నాయకులు ఇట్లనే ఇదే రోడ్డు పట్టి పోయారు, కానీ రోడ్డు వేసిరా. అనేక మంది గర్భిణీ స్త్రీలు ఎన్ని ఇబ్బందులు పడ్డాం. రాజపేట నుండి గుట్టకు పోవాలంటే ఎంత ఎంత అరిగోసపడ్డామో, ఎంత బాధపడ్డామో, ఎంత తపన పడ్డామో మీరంతా కూడా గమనించారు. కాబట్టి అట్లాంటి బాధలు పడకూడదంటే మనకు పనిచేసిన నాయకుడు మరి మన బీర్లైన సారథ్యంలో మన ప్రభుత్వం ఇంకా 5 సంవత్సరాల అవకాశం ఉంది. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి పట్టం కట్టి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాలని చెప్పి మీ ఆదరాభిమానాలు, మీ ఆశీర్వాదాలు ఉండి మీ అమ్మకు మీరందరూ ఓటేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. జై బిర్లా, జై బిర్లా.